Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా రైటర్ శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు యాభై మూడవ భాగం. ప్రపంచంలో ఎక్కడా నీలాంటి అమ్మాయి కనిపించదు అంటూనే మను పెదవులందుకోగానే రామ్ కోపంగా వాళ్ళనే చూస్తున్నాడు కిటికీలో నుండి. తన పెదవులని మను పెదవులతో కలపడానికి వచ్చిన అభు దాదాపు తాకించినట్టే దగ్గరకు తెచ్చి చిన్నగా సౌండ్ చేశాడు. జరుగుతుంది ఒక్క ముక్క కూడా అర్థం కాక బావురు కప్పలా నోరు తెరుచుకుని మరీ చూస్తుంది పోయింది మను. తనకి మాత్రమే వినిపించేలా కాసేపు నేనేం చేసినా మాట్లాడకు అని కిస్ చేసినట్టు సౌండ్ చేస్తుంటే ఇదంతా బయట నుండి చూస్తున్న గాయత్రి తల తిప్పుకుని ఇక అక్కడ ఉండడం మంచిది కాదనుకుని నవ్వుకుంటూ సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అది చూస్తున్న రామ్ ఇక అక్కడ ఉండలేక ఫాస్ట్గా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. నెమ్మదిగా తల తిప్పి గాయత్రి వెళ్లిపోవడం చూసి చిన్నగా నవ్వి మనుకి దూరం జరిగాడు అభిరామ్. ఉలక్కుండా పలక్కుండా స్టాచ్యూలా బిగుసుకుపోయిన మనుని చూసి ముఖం మీద చిటికేశాడు. ఉలిక్కిపడి తల తిప్పి చూసి కళ్ళని చేపపిల్లలా టపటప ఆడిస్తుంటే ఏంటలా అయిపోయావు అని అడిగాడు. అది మీరు నన్ను సడన్గా. అదా, మమ్మీ మనం ఎలా ఉంటున్నామో చూద్దామని సీక్రెట్ విషన్ ఆన్ చేసిందిలే, అందుకే అలా బిహేవ్ చేశాను, భయపడ్డావా అని క్యాజువల్గా అడిగాడు. అవును కాదు అంటూ తల అడ్డంగా ఊపుతుంటే గట్టిగా అవునా కాదా అది మాత్రమే చెప్పు, ఉంది కదా అని తల అడ్డదిడ్డంగా ఊపకు అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంటే ఆ అరుపుకి ఉలిక్కిపడి మీరు చాలా బాగా యాక్ట్ చేస్తారండి అనేసింది. సీరియస్గా ఏంటి వెటకారమా? ఆహాహా అని తల అడ్డంగా ఊపుతూ సారీ అంటూనే తల దించుకుని చీర చెంగు చేతికి చుట్టేస్తుంటే ఏదో అనబోయిన అభికి ఫోన్ రావడంతో బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. రెజీనా కాల్ చేయడంతో what darling, వస్తానని రాలేదేంటి అని అడిగింది. ఈరోజు కొంచెం బిజీ, ఒక టూ డేస్ కుదరకపోవచ్చు, తర్వాత వస్తానని చెప్పాడు అభిరామ్. అభి గుర్తొస్తున్నావు, నాకు నిద్ర పట్టట్లేదు, నన్ను తలుచుకుంటూ పిల్లోని హగ్ చేసుకో, నిద్రొస్తుంది అని ఫోన్ కట్ చేశాడు అభిరామ్.
మూర్తిని కేకేశాడు అభిరామ్. ఈ డిజైన్ చేసిందెవరు అని అడిగాడు. ఒక కొత్తగా కనిపిస్తున్న ఒక డిజైన్ని చూపిస్తూ. ఏమైంది సార్, బాగలేదా అని అడిగాడు మూర్తి. చాలా బాగుంది, నిజంగా ఇది చేసిన వాళ్ళు చాలా టాలెంటెడ్. హూస్ that guy అనగానే ప్రమోద్ అని కొత్తగా జాయిన్ అయ్యాడు సార్, నిజంగానే చాలా టాలెంటెడ్, వర్క్ విషయంలో చాలా సిన్సియర్గా ఉన్నాడు. ఐసీ, ఒకసారి రమ్మని చెప్పు, అప్రిషియేట్ చేయాలి అనడంతో అయోమయంగా చూస్తున్న మూర్తి షూర్ సార్ అని వెళ్తూ, ఎప్పుడూ లేంది ఈయన ఇంత చిన్న విషయానికి నార్మల్ ఎంప్లాయీని మీట్ అవ్వడమా అని అయోమయంగా వెళ్ళిపోయాడు మూర్తి. ఏమండి గ్రీన్ టీ ఇలా ఇవ్వు అంటూనే టీ సిప్ చేసి, గ్రీన్ టీ అంటే నువ్వే చేయాలి మనం, ఎన్ని చోట్ల చేసినా నీ చేతి టీలా అస్సలు ఉండట్లేదు తెలుసా అని అభిరామ్ మనస్ఫూర్తిగా చెప్తే, ఇది నిజమా యాక్టింగా అదేదో అర్థం కాక అభినే చూస్తుంది మను. కళ్ళతోనే పైకొకసారి చూడు అని అభిరామ్ సైగ చేయడంతో గాయత్రి కిందికి వస్తుండడం చూసిన మను, ఓ ఇది నిజం కాదా యాక్టింగా అని తనలో తనే అనుకుంటుంటే, మను నీ చేతి టీ అంత బాగుందంటే ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే, ఇది నాకు కూడా తీసుకురామ్మా అని గాయత్రి అనడంతో సరే అత్తయ్య అని వెళ్ళింది. ఏంటి మామ్ నా మీద వచ్చినప్పటి నుండి నిఘా పెట్టినట్టున్నావు? నిఘా పెట్టాల్సినంత తప్పు నా కొడుకు చేయడని నా నమ్మకం. గుడ్, కొడుకు మీద నీకున్న నమ్మకానికి. నా కొడుకు మీదే కాదు, నా పెంపకం మీద కూడా నాకు నమ్మకముంది అభి. కానీ అని ఏదో అంటుంటే ఇంతలో మను టీ తీసుకురావడంతో కొద్దిగా సిప్ చేసి నిజంగానే చాలా బాగుందమ్మా అనడంతో నవ్వి వెళ్ళిపోయింది మను. గార్డెన్లోకి వెళ్తూ రామ్ బారి నుండి ఎలా తప్పించుకోవాలో తెలియట్లేదు, ఏం చేయను, ఎవరికి చెప్పను, ఎంత ఆలోచించినా దీనికి పరిష్కారం ఎక్కడో తెలియట్లేదనుకుంటూ గార్డెన్లో నడుస్తున్న మనుకి సడన్గా ఎవరో తన చెయ్యి పట్టుకుని పక్కకెళ్ళిపోయారు. నోరు తెరిచి గట్టిగా అరగబోయేంతలో ఆమె నోటిని చేత్తో గట్టిగా మూసేశాడు రామ్. నువ్వా అంటూ తన చేతిని నోటిని మూసిన రామ్ చేతిని విసిరి కొట్టింది మనస్విని. కోపంగా, ఐదు నెలల క్రితం నన్ను చూడ్డం కోసం నా చేతి స్పర్శ కోసం వారం రోజులు వెయిట్ చేసేదానివి, మరిప్పుడేంటి మరొకడి టచ్కి అలవాటు పడ్డట్టున్నావు అని కోపంగా అడిగాడు. అప్పుడు నువ్వు మనిషివనుకున్నాను కాబట్టే పట్టుకొనిచ్చాను, కాని నువ్వొక మృగానివని ఇక్కడ నిన్ను చూశాకే అర్థమైంది. నీలాంటి వాడి చేతి స్పర్శ కాదు కదా, నీ నీడ కూడా నేను భరించలేను అంది. అవునులే, ఎందుకు భరిస్తావు? ఈ మధ్య కొత్త కొత్త స్పర్శలు నిన్ను మరో లోకంలోకి తీసుకెళ్తుంటే ఇక నేనెలా గుర్తుంటాను? ఆ మాటకి అర్థం కాకుండా చూస్తుంటే, అర్థం కాలేదా? రాత్రి నీ మొగుడు మా మమ్మీ చూస్తుందని బాగా యాక్ట్ చేసినట్టు నిజంగానే రొమాన్స్ చేశాడు, అదే చెప్తున్నా. ఛీ, దొంగగా పక్క వాళ్ళ పర్సనల్ రూంలోకి చూడ్డానికి సిగ్గులేదు.
సిగ్గా? ఎందుకు మను? నేను ప్రేమించిన అమ్మాయి ఎప్పటికైనా నా సొంతం కాబోయే అమ్మాయి. ఏం చేస్తుందోనని చూశాను. ఇందులో తప్పేముంది? కోపంగా వెళ్ళబోతుంటే తన చెయ్యి పట్టుకుని ఆపేశాడు. ఏంటే ఏదో మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావు? నీలాంటి మృగంతో మాట్లాడడం నాకిష్టం లేదు. లోపల మీ అన్నయ్యున్నాడు, చెయ్యొదులు. ఉంటే ఏంటి, వాడంటే నాకేమైనా భయమా అని తన పట్టుని బిగిస్తుంటే, వదులు రామ్, పెయిన్గా ఉంది. ఈ పెయిన్ తెలుస్తుంటే మరి నా పెయిన్ అర్థం కావట్లేదా? చూడు, ఇంకోసారి వాడితో ముద్దులు హగ్గులు అంటూ రొమాన్స్ చేయాలని చూస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అని వార్నింగ్ ఇస్తుంటే, బెదిరిస్తున్నావా నన్ను? కాదే, హెచ్చరిస్తున్నాను అన్నాడు. నిన్న తినిపిస్తుంటే తెగ సంతోషపడుతున్నావు. ముద్దలకే అలా ఏదో లోకంలో ఉంటే ఎలా బేబీ? అదే ముద్దులు నేను పెడితే ఎలా ఉంటుందో నేను చూపించనా అని కసిగా అంటూనే మనుని దగ్గరికి లాక్కున్నాడు. ఒక్క క్షణం షాకై, వదులు రామ్ ప్లీజ్, అందరూ ఇక్కడే ఉన్నారు అంటూ రామ్ ఫేస్ మీద చేయి పెట్టి దూరంగా నెట్టేస్తుంది. ఆమె చేతిని వెనక్కి మడిచి పట్టుకుని, ఓ ఎవ్వరూ లేని చోటైతే పర్వాలేదా మను? రామ్ ప్లీజ్, దీనికంటే నన్నొక్కసారి చంపేయి అని ఏడుస్తూ బతిమిలాడుతుంటే, నువ్వు చచ్చిపోతే నేనెలా ఉంటాను బేబీ? నువ్వు నా ప్రాణం, ప్రాణాన్నెవడైనా తీయగలడా అంటూనే వాడిలాగే కథ చేశాడు అని రాత్రి అభి చేసిందంతా గుర్తు చేసుకుంటూ వెనక చేత్తో తడుముతూ బాగా ఎంజాయ్ చేసినట్టున్నావు అని అడుగుతుంటే ఒంటి మీద చేతు తేళ్లు జరులు పాకినట్టుగా అనిపిస్తుంది రామ్ స్పర్శకి. ఇక తన వల్ల కాక బలమంతా ఉపయోగించి ఒక్క తోపు తోసి రౌద్రంగా చూస్తూ, నన్ను ముట్టుకోవాలని చూస్తే చంపి పాతి పెడతాను జాగ్రత్త. వాడు చేస్తే చేయించుకున్నావు కదే, అదే నేను చేస్తే నచ్చట్లేదా? అతను నా భర్త, నన్నేం చేసే హక్కైనా తనకుంది. కాదు అని కోపంగా అంటూ ఆమె గొంతు పట్టుకుని గోడకు ఆనించాడు. నువ్వు నాదానివి, నాకు మాత్రమే సొంతం అని ఒక్కసారిగా వదిలేశాడు. దాంతో కష్టంగా ఊపిరి తీసుకుంది మను. ఇంకోసారి వాడితో లిమిట్స్ క్రాస్ చేసినట్టు కనిపిస్తే నా రియాక్షన్ ఇంతకు మించి వల్గర్గా ఉంటుంది, జాగ్రత్త అని హెచ్చరిస్తుంటే, నీ గురించి మీ అన్నయ్యకి తెలిస్తే నిన్ను చంపేస్తాడు, అది మర్చిపోకు. బెదిరిస్తున్నావా? వాడంటే నాకే భయమూ లేదు. ఇంతవరకు అరిచి మరీ చెప్పు, ఎవడొస్తాడో నేను చూస్తానంటూ ముందుకెళ్తుంటే ఒక్కో అడుగు వెనక్కి వేస్తుంది మను. వెనుతిరిగి ఆమె వెళ్లిపోయేంతలో గోడకి లాక్ చేసి శాడిస్టిక్గా నవ్వుతూ తనని టచ్ చేయకుండానే, ఏంటి మను ఇది? ఒకప్పుడు నన్నెంతగానో ప్రేమించావే, ఇదేనా నీ ప్రేమ? ప్లీజ్ మను, నన్ను రాక్షసుని చేయకు. నా మాట విను, మనం పెళ్లి చేసుకుందాం, మనల్నెవ్వడూ విడదీయలేడు అంటుండగానే మను అని వినిపించిన అభి వాయిస్కి ఉలిక్కిపడి దూరం జరిగాడు.
అంత బాధలోనూ నవ్వొచ్చేసింది మనోకి. చూసావా, మీ అన్నయ్య గొంతుకే ఉలిక్కిపడ్డావు. అభిరామ్ అంటే ఏంటో నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. వస్తే ఏం చేస్తాడే, ఏమీ పీకలేడు అంటుండగానే అప్పటికే అభి స్టేర్ వరకు రావడంతో తనకి కనిపించకుండా చెట్ల మధ్యలోకి వెళ్ళిపోయాడు రామ్. మనును చేసిన అభి దూరం నుండే, ఏ మను, ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. ఏం లేదండి, ఊరికే అలా. నేను మమ్మీ పిలుస్తుంది, తొందరగా రా అనడంతో వస్తున్నానంటూ పరుగు పరుగున అడుగులేస్తూ వెళ్ళిపోతే ఛ అంటూ కోపంగా కాలిని నేలకి గట్టిగా తన్నాడు రామ్. హలో మహేష్, ఎలా ఉన్నావు అంటూ తన ఫ్రెండ్కి కాల్ చేసి మాట్లాడుతున్నాడు ప్రమోద్. ఫైన్ రా, ఏంటి చాలా రోజులకి గుర్తొచ్చాను? నీతో కొంచెం పని పడిందిరా, అందుకే కాల్ చేశాను. ఏంటది? ఏం లేదు, ఒక మొబైల్ నెంబర్ అడ్రస్ కనుక్కోవాలి. నువ్వెటు టెలికాంలో పనిచేస్తున్నావు కదా, కుదురుతుందేమోనని. దాందేముంది, డెఫినెట్గా నెంబర్ పంపించు. కానీ ఇందులో ఒక ప్రాబ్లం ఉంది. ఇది ఇప్పటిది కాదు, ఒక fifteen years back number. What? అవునరా, మా నాన్నగారికి చాలా కావాల్సిన వాళ్ళనుకుంటా, అందుకే ఎలాగైనా కనుక్కోమని చెప్పారు. ప్లీజ్ నువ్వేమైనా హెల్ప్ చేయగలవా? అన్ని సంవత్సరాలంటే కష్టంరా, but I will try. Number పంపించు. ఇప్పుడే పంపిస్తానంటూ ఫోన్ పెట్టేశాడు ప్రమోద్. నాన్నగారు ఇంత ఇదిగా అడిగారంటే ఎవరిది నంబర్? కొంపతీసి కృష్ణ వాళ్ళదా? అదే నిజమైతే ఇన్నేళ్ల తర్వాత నాన్నగారు వాళ్లతో ఎందుకు కాంటాక్ట్ అవుదామనుకుంటున్నారు అనుకుంటూ ఆలోచిస్తూ ఆలోచనలో పడ్డాడు ప్రమోద్. మను, నీకోసం నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చానమ్మా అని గాయత్రి అంటే, ఏంటి గాయత్రి అని అని అడిగింది అరుంధతమ్మ. ఇదిగో ఇదే అంటూ ఒక చిన్న బాక్స్ ఓపెన్ చేసి అందులో నుండి నల్లపూసల చైన్ తీసింది. ఇది నేను నీకోసం ఎంతో కష్ ఇష్టపడి స్పెషల్గా చేయించాను. దాన్ని నవ్వుతూ చేతిలోకి తీసుకోగానే చాలా బాగుందత్తయ్యా అంది. ఇంకా చూస్తావేంటి, వేసుకో, మీ అత్తయ్య ప్రేమగా నీకోసం ఇచ్చిందని అరుంధతమ్మ అంటే మెల్లో వేసుకోబోయింది. ఇలా కాదు, ఒక నిమిషం అటు ఆగు అంటూ ఆపేసింది గాయత్రి. ఏమైందత్తయ్యా? నీ చేత్తో కాదు, మీ ఆయన చేత్తో వేయించుకోవాలి అనగానే సోఫాలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న అభి, తన రూమ్ నుండి బయటకొస్తున్న రామ్ ఇద్దరూ ఒకేసారి మను వైపు చూశారు. ఏంట్రా అలా చూస్తావు? రా, వచ్చి మీ ఆవిడికి నీ చేత్తో నల్లపూసలు వేయి. ఎందుకమ్మా, తనే వేసుకుంటుందిలే. నేను వెయ్యమంది అందుకు కాదు, నీ పెళ్లి చూడాలని ఎన్ని కలలు కన్నానో, కాని పరిస్థితులు అనుకూలించలేదు. కనీసం నా కళ్ళ ముందు ఇవి తన మెల్లో వేస్తే మీ పెళ్లి చూసినట్టు ఫీలవుతాను అభి అనడంతో ఇంకేం మాట్లాడకుండా పైకి లేచాడు అభిరామ్. మను వైపు చూస్తూ తన చేతిలో ఉన్న చైన్ తీసుకుని వెయ్యబోతుంటే, ఒక నిమిషం అని, రామ్ ఇక్కడే ఉన్నావా, ఇలారా అంటూ కేకేసింది గాయత్రి. నాకు పనుందమ్మా అంటూ తప్పించుకుని వెళ్ళబోయాడు. ఇలా రారా అంటూ చేయి పట్టి లాక్కొచ్చి, చూడు మీ అన్నయ్య మీ వదిన మెల్లో తాళి కడుతున్నాడు అంటుంటే మను వైపు చూస్తూ వద్దన్నట్టు తల అడ్డంగా ఊపాడు. అభి వైపు రామ్ వైపు కళ్ళని మార్చి మార్చి చూస్తుంది మను. అభి మాత్రం మను జడని పక్కకి జరిపి ఆ చైన్ని నవ్వుతూ తన మెల్లో వేస్తుంటే అరుంధతమ్మ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ నుండి పూరేకులను తుంచి వాళ్ల మీద చల్లుతూ నాదిష్టే తగులుతుందేమో అని మెటికలు విరుస్తుంది. అభి నవ్వుతూ తన పని తను చేసుకుంటుంటే, మను నువ్వు ఈ చైన్ ఎప్పుడూ తీయకూడదు సరేనా అనడంతో సరేనని చెప్పి వెళ్ళిపోయింది మను. హుక్కు సరిగా పెట్టకపోవడం వల్ల చైన్కి హెయిర్ అంతా చుట్టుకుని విసుగ్గా అనిపిస్తుంది మనుకి. డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి దాన్ని సరిగా పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఎంతకీ రాకపోవడంతో అబ్బా ఏంటిది, హెయిర్ అంతా ఇరుక్కుపోయింది, ఇప్పుడేం చేయను అని గట్టిగా లాగుతుంటే నొప్పికి అరుస్తుంది. అప్పుడే లోపలికొచ్చిన అపు మన అవస్థ చూసి ఏమైంది చిరాకు పడుతూనే, ఏం లేదంటావేంటి అరుస్తున్నావుగా అని అడిగాడు. అది ఇందాక మీరు పెట్టిన చైన్ హెయిర్కి ఇరుక్కుపోయింది, రావట్లేదు అని అద్దంలో చూసుకుంటూ తీసుకుంటుంది. తన అవస్థ చూసి తన దగ్గరకొచ్చాడు అభిరామ్. అద్దంలో తనని చూసి ఫాస్ట్గా అతని వైపుకు తిరిగింది. వెనక్కి తిరుగు అని సీరియస్గా అన్నాడు. ఏంటి? ఓహో, నీకన్నీ ఒకటికి రెండుసార్లు చెప్పాలా అనుకుంటూ ఆమెను ఫాస్ట్గా వెనక్కి తిప్పాడు. కంగారుగా అద్దంలో చూస్తుంటే అభి తన వైపే చూస్తూ నెమ్మదిగా జడని ముందుకు వేశాడు. చైన్కి ఇరుక్కున్న హెయిర్ని తీస్తున్నాడు. అతని చేతివేళ్లు వీపు మీద తడుముతుంటే ఒళ్లంతా చెమటలు పట్టేస్తున్నాయి మనూకి. ఏంటిది ఇలా ఇరుక్కుంది అనుకుంటూ హెయిర్ని నెమ్మదిగా లాగుతున్నాడు. మెల్లిగా తీస్తున్నాన్లే, రావట్లేదు. ఇలా ఉందేంటి, ఇలారా అని దగ్గరికి లాక్కోవడంతో పూర్తిగా ఆమె అతని దగ్గరగా అతుక్కుపోయింది. కాస్త ఇబ్బందిగా అనిపించి నెమ్మదిగా ముందుకు జరగబోయింది మను. కదలకు అంటూ మరింత దగ్గరికి లాక్కుని మెల్లిగా తన పెదవులతో చైన్ హుక్కుని విడదీస్తున్నాడు. అద్దంలో ఇదంతా చూస్తున్న మనుకి అభి పెదవుల తాకిడికి శరీరమంతా గిలిగింతలు పెడుతుంటే కొత్తగా ఏదో తెలియని అనుభూతికి లోనవుతూ తనువంతా పిల్లగాదారిలా ఉరకలేస్తుంటే తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. వచ్చేసింది అనడంతో మెల్లిగా కళ్ళు తెరిచిన మనుకి అభి ఎంత చేరువగా ఉన్నాడో కొద్ది దూరంలో ఉన్న విండోలో నుండి వాళ్ళనే చూస్తున్న రామ్ కనిపించగానే భయంతో కళ్ళు పెద్దవి చేసి అభిని విస్సురుగా తోసేసింది. ఇంకోసారి వాడితో లిమిట్స్ క్రాస్ చేసినట్టు కనిపిస్తే నా రియాక్షన్ ఇంతకు మించి వల్గర్గా ఉంటుంది, జాగ్రత్త అని రామన్న మాటలు గుర్తొస్తుంటే, విండోలో నుండి కన్నింగా నవ్వుతున్న రామ్ ఆ మాత్రం భయం పెట్టుకో అనుకుంటూ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రెండడుగులు వెనక్కి పడబోయి బ్యాలెన్స్ చేసుకున్న అభికి మను అలా తోసేయడంతో కోపం, అవమానం, అసహనం కలగలిపి వచ్చేశాయి. దాంతో విసుగ్గా ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. రామ్ గురించి భయపడిందే తప్ప అభి కోపం గురించి మర్చిపోయిన మను సడన్ గా అభి అలా చేయడంతో తన కోపానికి జడిసి బిగుసుకుపోయింది. విన్నారు కదా ఫ్రెండ్స్, భార్యాభర్త ఇద్దరూ దగ్గరగా ఉన్నా చూడలేని రామ్ పరిస్థితి చూస్తే అతనేం చేస్తాడోనన్న మను భయం. ఇదంతా అభికి తెలియకుండా ఉంటుందంటారా? తెలిస్తే ఏం చేస్తాడు? ఉండే కొద్దీ కథలో చాలా చాలా మలుపులు వస్తాయి ఫ్రెండ్స్, కాబట్టి ఎక్కడా మిస్ అవ్వద్దండి. అలానే ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ నచ్చితే దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. అలా అయితేనే మీకు అట్ the same episodes అన్ని రెగ్యులర్గా వచ్చేస్తాయి. ఆల్రెడీ పది ఎపిసోడ్ల వరకు నార్మల్గా చదివే వాళ్ళకి, వ్యూవర్స్కి రెడీగా ఉన్నాయి. కాబట్టి స్టోరీ నచ్చితే మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Thank you.